ఇక ఏపీ కూటమిల ప్రభుత్వం ఇవాళ పూర్తి స్థాయి తొలి పద్దును ప్రవేశపెట్టబోతుంది. ప్రస్తుతానికి సీఎం చంద్రబాబు అక్కడికి చేరుకున్నారు. లైవ్ ద్వారా చూస్తూ ఉన్నాం. వారికి గత నుంచి కూడా ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం కూడా అసెంబ్లీకి చేరుకుంటారు. ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు అక్కడికి చేరుకున్నారు. మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్ పైన. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఇవాళ పూర్తి స్థాయి తొలి పద్దును ప్రవేశపెట్టబోతుంది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు. అభివృద్ధి, సంక్షేమం సమతూకంగా బడ్జెట్ ను కూటమి ప్రభుత్వం రూపొందించింది. రాజధాని పనులు, సాగునీటి ప్రాజెక్టులకు ఈ బడ్జెట్ లో పెద్దపీట వేసే అవకాశం కనిపిస్తుంది. రోడ్ల మరమ్మతులు, ఇతర అభివృద్ధి పనులు కూడా ప్రాధాన్యత ఇవ్వనుంది ఏపీ సర్కార్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2,90,000 కోట్లతో తొలి బడ్జెట్ ను రూపొందించారు. ఇవాళ ఉదయం బడ్జెట్ ప్రతులతో పయ్యావుల కేశవ్ నివాసానికి వెళ్లిన ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు ఆర్థిక మంత్రికి బడ్జెట్ పత్రాలను అందజేశారు. తమ క్యాంపు కార్యాలయంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ లో బడ్జెట్ పత్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. అనంతరం బడ్జెట్ పత్రాలతో నేరుగా సీఎం చంద్రబాబు నివాసానికి వెళ్లిన పయ్యావుల కేశవ్ అక్కడి నుంచి సచివాలయంలో జరగనున్న కేబినెట్ సమావేశానికి హాజరయ్యారు. కేబినెట్ ఆమోదం అనంతరం ఉదయం 10 గంటలకు అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఈ ఏడాది ఫిబ్రవరిలో 2,86,000 కోట్ల రూపాయలతో ఓటాన్ అకౌంట్ ను బడ్జెట్ ప్రతిపాదించింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. మొదటి 4 నెలలకు అంటే ఏప్రిల్ నుంచి జూలై వరకు 1,09,000 కోట్ల రూపాయలకు అప్పటి సర్కార్ ఆమోదించింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆగస్టు నుంచి నవంబర్ వరకు మరో 1,29,973 కోట్ల రూపాయల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కు ఆమోదం తెలిపింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో ఏడాదికి రెవెన్యూ రాబడి 2,05,000 కోట్లని ప్రభుత్వం అంచనా వేస్తే.